ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉదయం పూట 45వ శ్లోకము సాంఖ్యయోగంలో 45వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నామండి. అయితే దాని తర్వాత 46వ శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దానికన్నా ముందు మనము 45వ శ్లోకంలో చెప్పుకున్న దాన్ని ఒకసారి చూస్తే లో గీతాచార్యుడు కృష్ణ భగవానుడు ఏమంటున్నాడంటే, అర్జున నువ్వు ఆత్మ బంధువై ఉండు, త్రిగుణాలలో ద్వంద్వాలను వదిలిపెట్టు, ఓన్లీ సత్వగుణాన్ని కలిగి ఉండు, అప్పుడే నువ్వు ఆత్మ బంధువు కాగలుగుతావు, గుణవంతుడు అవుతావు, బ్రహ్మ జ్ఞానాన్ని పరబ్రహ్మ గురించి తెలుసుకుంటావు, ఆత్మ జ్ఞానాన్ని పొందుతావు నువ్వు. అంతేగాని ఇట్లా ఈ కోరికల వెంటబడి కామ కోరికల కోసము కర్మకాండ చేయకు, సకామ కర్మలను విడిచిపెట్టు అని చెప్తూ ఉన్నాడు. అయితే మరి సకామ కర్మలను వదిలిపెడతాము, సరే వదిలిపెడితే మరి మన కోరికలు ఎట్లా తీరుతాయి? మనం ఈ సంసారంలో ఉన్నప్పుడు మన కోరికలు ఉంటాయి కదా, మరి కోరికలు తీరే మార్గం ఏముంటుంది? మన కోరికలు తీరాలంటే మళ్ళీ ఏం చేయాలి అని మనకు అనుమానం వస్తుంది కదా మనలాంటి వాళ్ళకు. ఇప్పుడు అర్జునుడు కూడా అనుకోవాల్సిందే కోరికలు లేకుండా అని. ఇప్పుడే నేను ఒక వీడియో చేసిందండి, ఒక స్టోరీ దీనికి రిలేటెడే ఉంది. అనుకోకుండా నాకు దాన్ని చదివినప్పుడు నాకు ఆ భావన కలిగింది, కోరికలు కోరుకోకుండా చేయాలి అంటే చేయగలమా లేదా అనే ఆలోచనతో నా కథ చదివినప్పుడు నేను మీకు షేర్ చేసిన. అదేవిధంగా మనకు ఆలోచన వస్తుంది కదా, యజ్ఞం చేస్తే ఈ ఫలితము, ఒక వివాహం కావాలి అని కోరుకొని ఒక పూజ చేస్తాము, వివాహం జరుగుతుంది. అయితే మరి ఇప్పుడు ఈ కామ కోరికలు పెట్టుకొని నువ్వు యజ్ఞాలు హోమాలు చెయ్యకు, దైవ పరంగా నువ్వు ప్రశాంతమైన బుద్ధితోని నువ్వు ఆచరించు, ఫలితాల కోసం చెయ్యకు అని చెప్పాడు. ఓకే, మనం పెళ్ళి గిళ్ళి ఏమి అనకుండా ఆ పరమాత్ముడి మీద భక్తితోని చేస్తాం. కానీ మరి మన ఈ ఉంటాయి కదా ఈ పనులు ఎలా తీరుతాయి మరి బ్రహ్మజ్ఞానులకు? మరి ఇవన్నీ కూడా దూరం అయిపోయినట్టే కదా. అంటే మనము సన్యాసం తీసుకోవాలంటే ఎట్లా కుదురుతుంది ఈ సంసారంలో? దూరంగా సుఖము లేకుండా సర్వము మనం వదిలేసి వెళ్ళిపోవడం కూడా పాపమే అన్నాడు కదా. మరి మనము ధర్మాలను వదిలిపెట్టొద్దు, చేయాలి, ఫలితం ఆశించద్దు, కరెక్టే. కానీ అవి సఫలం కాకుంటే మళ్ళీ దుఃఖమే కదా. బ్రహ్మానందం ఎలా కలుగుతుంది? బ్రహ్మానందంలో సమస్త సుఖాలు ఉంటాయా మరి అని అనుమానం వస్తుంది. ఇప్పుడు మనకు ఆ కథ ద్వారా అదే తెలుసుకున్నాము. ఇక్కడ కూడా ఇవాళ అదే ఉంది. 46వ శ్లోకం అండి, భలే కలిసింది కదా. ఈ 46వ శ్లోకాన్ని చదువుదాము. దీంట్లో ఏం చెప్తున్నాడో భగవానుడు చూద్దాం. ఇది అది ఒకటే అవుతుందా కాదా మనము ఒకసారి టాలీ చేసుకుందాం. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్వ విజానతః అంటూ ఉన్నారు. అంటే ఇక్కడ ముందైతే అర్థాలు తెలుసుకుందామండి. సర్వతః అంటే అంతటా, సంప్లుతోదకే అంటేనేమో జల ప్రవాహము. ఇక్కడ యావాన్ అంటే ఎంతగా, అర్ధ అంటే ప్రయోజనం, అర్థం లేదు అంటాం, అంటే ఏంటి? ప్రయోజనం లేదు అని. మరి ఇక్కడ సర్వేషు సమస్తమైన వేదాలలో మనకు ఏముంది? సకామ కర్మకాండలు ఎలా చేసుకోవాలో ఉంది, ఫలితాలను ఇచ్చే కర్మకాండల గురించి ఉంది, కామరహితమైన వాటిని ఎలా చేసుకోవాలో కూడా ఉంది. అయితే మనము కోరికల వెంబడే పడతాము, దాన్నే తీసుకుంటాం, అదే నేర్చుకుంటాం, అదే చదువుతాం, అక్కడనే ఆగిపోతున్నాం. దాన్ని దాటి, కోరికలను దాటి మనం లోపలికి వెళ్ళట్లేదు. అయితే భగవంతుడు ఏమన్నాడు? నువ్వు ఆ కోరికలు వదిలిపెట్టురా, వదిలిపెడితే నేను చూసుకుంటా, నీ కోరికలన్నీ తీరుస్తా అన్నాడు. మరి తీరుస్తాడా లేదా అంటే ఇప్పుడు మనం చెప్పిన కథలో ఆ అబ్దుల్ నాజర్కి తీర్చినట్టే కదా. ఆయన కోరుకోకుండా చేసినందువల్ల, ఆయన చేసే పని కరెక్ట్గా నిర్వర్తించడం వల్ల అతన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిండా లేదా భగవంతుడు? ఆయన ఇప్పుడు ఆర్ఫనేజ్లో చదువుకున్న పిల్లోడు కలెక్టర్ కావాలి అని ఎందుకు కోరుకుంటాడండి? వాళ్ళకి ఐడియానే ఉండదు. ఇప్పుడు మంచిగా కాన్వెంట్లలో చదివిన పిల్లలను కూడా నువ్వు ఏం కావాలనుకుంటున్నావు అంటే కలెక్టర్ కావాలనుకుంటున్నా అని ధైర్యంగా చెప్పనే చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అది కష్టము, చదవడం బాగా, అది వస్తుందో రాదో అని భయం ఉంటుంది వీళ్ళకు. అందుకని చెప్పేసి మేము కలెక్టర్ అవుతాము, కావాలనుకుంటున్నాము ఇవేమి అనరు.
డాక్టర్ కూడా కావాలనుకోరు, ఎందుకంటే అది కూడా కష్టసాధ్యమైనది. కాబట్టి మరి ఇట్లాంటి వాళ్ళే చెప్పలేరు. మరి ఇక ఆర్ఫనేజ్ హోమ్లో చదువుకున్న పిల్లడికి ఏం ఐడియా ఉంటుంది? ఆయన చేసింది ఒకటే ఏంటి అంటే ఆయనకు దొరికిన పనిని భక్తి శ్రద్ధ, అంటే భక్తి శ్రద్ధ అని కూడా ఆయన అనుకోలేదు. కానీ ఆయన డివోటీగా ఆయనకు ఏ పని అయితే ఇచ్చిండ్రో ఆ పనిని మంచిగా నిజాయితీతోని సక్రమంగా నిర్వర్తించిండు. అదే చెప్తూ ఉన్నాడు, అదే నువ్వు చెయ్యాలి. అంతేగాని మళ్ళా ఆ పని చేస్తే నీకు జీతం ఇస్తున్నారు, అయిపోయింది. మళ్ళా ఆ పని చేసినందువల్ల వచ్చినోడు ఇంకా ఏమన్నా తెచ్చిండా, వాడేమన్నా తెచ్చిండా, వీడేమన్నా తెచ్చిండా, అక్కడికి నేను రాయడానికి పోతే వాడేమో ఇయ్యాలి అని కోరుకోలేదు. అక్కడ ఆయన అందరితోని చక్కగా నిజాయితీగా ఉంటూ పని చేసి అందరి మెప్పు పొందిండు. ఎప్పుడైనా చూడండి, మంచికి మెప్పు అనేది తప్పకుండా ఉంటుంది. ఒక మంచి పని చేసినా చెడ్డ పని చేసినా చెడ్డ పనికి కూడా శత్రువులు ఉంటారు, చెడ్డ పనికి కూడా మిత్రులు ఉంటారు, సపోర్ట్ చేసేటోళ్ళు ఉంటారు, విడగొట్టేటోళ్ళు ఉంటారు. అట్లనే మంచి పని చేసేటోడికి కూడా మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, వాడిని కింద పడగొట్టేటోళ్ళు కూడా ఉంటారు. కానీ నిలబడడం అనేది మన నిశ్చల స్థితి. అదే వ్యవసాయ బుద్ధి కలిగి ఉండు నాయన అని చెప్తున్నాడు. దాంట్లో ఫలితాన్ని మంచా చెడా అని నువ్వు మంచి చేయాల, నువ్వు ఒక పని చేయాలనుకుంటున్నావు, 10 మందికి దానివల్ల ప్రయోజనం కలగాలనుకుంటున్నావు, కానీ నీ ప్రయోజనం కోసం చెయ్యట్లేదు. అది ఇక్కడ ఇంపార్టెంట్, దాన్ని మనము తీసుకోవాలి. నీ విద్యుక్త ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు, అది నువ్వు చేసే పని. దాంట్లో కూడా నువ్వు ఇంకేదో లాభం కావాలనుకోవడం అంటే ఎంత తప్పండి అది మనం ఇప్పుడు ఆలోచిస్తే చెప్పండి. కాబట్టే ఇప్పుడు ఇక్కడ అదే మళ్ళీ అర్థాన్ని వచ్చేటట్టు చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడంటే, మనకి బ్రహ్మజ్ఞానం కలిగితే బ్రహ్మానందం కలుగుతుంది అంటున్నావు. బ్రహ్మానందం ఎప్పుడు కలుగుతుందండి? మన కోరికలన్నీ నెరవేరి మనకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఉండి కంఫర్ట్ ఉంటేనే కదా మనం బ్రహ్మానందం పడతాం. మరి కోరికలే కోరవద్దు అంటున్నావు, కోరికల కోసమే నువ్వు పని చేయొద్దు అంటున్నావు. అప్పుడు బ్రహ్మానందం ఎలా కలుగుతుంది? ఇవన్నీ కాకుంటే ఎట్లా కలుగుతుంది అంటుండు. అంటే ఇక్కడ ఒక ఉదాహరణ ఏం చెప్తున్నారు స్వామి అంటే, బావులలో నీళ్లు ఉంటాయండి, కొన్ని ఉంటాయి, కొన్ని పనులకు ఉపయోగమవుతాయి. చెరువులలో నీళ్లు ఉంటాయి, కొన్నిటికి ఉపయోగమవుతాయి. మరి అంతటా వర్షం కురిసిందనుకో, పెద్ద జలాశయమే ఉందనుకో, అప్పుడు నీకు కావలసిన అన్ని పనులకు సమకూరుతాయి కదా వాటర్. ఒక బావి ఉండాలి, ఒక చెరువు ఉండాలి, ఒక నల్ల ఉండాలి, ఇంకేదో ఉండాలి, ఇవన్నీ అవసరం లేదు. వీటన్ని బదులు ఒకటే పెద్ద జలాశయం ఉంది. ఉన్నప్పుడు కూడా ఈ అవసరాలన్నీ తీరిపోతాయా, తీరిపోవా? అది చెప్తున్నారు. ఇప్పుడు ఒక హోటల్ ఉందండి, హోటల్కి వెళ్ళావు, ఇడ్లీ ఆర్డర్ పెట్టినావు, ఇడ్లీ వస్తుంది, తింటావు అంతే. కానీ నీకు ఆ హోటలే నీదనుకో, నువ్వే యజమాని అనుకో దానికి. అప్పుడు ఆ హోటల్లో ఉన్నవన్నీ కూడా నీ సొంతమే అవుతాయి. నువ్వు ఇడ్లీ తినచ్చు, పూరి తినచ్చు, దోశ తినచ్చు, ఏదైనా తినొచ్చు కదా. మళ్ళా నాకు దోశ కావాలంటే ఎట్లా వస్తుంది అనే సమస్య లేదు. నువ్వు ఏదనుకుంటే అది జరుగుతూ ఉంది. నువ్వు దానికి యజమాని కావాలనుకుంటావా, లేకుంటే దాంట్లో పని చేసి నువ్వు కోరుకున్న టిఫిన్ ఒకటి తినాలనుకుంటావా? అది ఇక్కడ మనం డిసైడ్ చేసుకోవాలి. నీవు దాని మీద పూర్తి అధికారంతో నువ్వు ఆనందపడాలనుకుంటున్నావా, లేదా ఏదో ఒకదాన్ని మాత్రమే కోరుకుంటున్నావా? ఏదో ఒకటి కోరుకున్నప్పుడు నువ్వు సకామ కర్మలు చెయ్యి. నీకు మొత్తమే నా సొంతం అయిపోయింది, ఈ జగత్తే నాది అనుకున్నప్పుడు ఇందులో ఉన్నాయని నీవే అవుతాయి. అప్పుడు నువ్వు లిమిటెడ్గా ఆలోచించినప్పుడు కొన్ని నీ సొంతమవుతున్నాయి. నువ్వు బ్రాడ్ మైండెడ్తోని ఇదంతా నాదే, ఈ జగత్తంతా నిండి ఉన్నవాడు పరమాత్ముడు, ఆ పరమాత్ముడే మనకు బంధువు అయినప్పుడు, ఇప్పుడు వడ్డించేవాడు మన బంధువు అయితే మనకేం తక్కువ అండి? అడిగి అడిగి మరి మనకు మంచిగా వడ్డిస్తాడు, మనం అడగాల్సిన పనే లేదు. ఇప్పుడు భగవంతుడు కూడా అంతే. భగవంతుడితోని మనం ఫ్రెండ్షిప్ చేస్తే భగవంతుడికి నచ్చిన విధంగా మనము కామ కోరికల కోసము చేయకుండా అతను చెప్పినట్టుగా మనము ఆత్మ జ్ఞానాన్ని పొంది సత్వబుద్ధి కలిగి నువ్వు విధిని నిర్వర్తించు. ముందే చెప్పిండు పరోపకారార్థం ఇదం శరీరం, అది ఇంకా రాలేదు, వస్తుంది. అయితే మనం ఇతరులకు ఉపకారం చేస్తున్నామా, మన ధర్మాన్ని నిర్వర్తించడము ముఖ్యం. మనం చేసే పని వల్ల ఇతరులకి హితం కావాలి. ఇప్పుడు ఎక్కడ అవుతుంది మనం చేసే ధర్మం ఏంటి? యుద్ధం చేయడం అర్జునుడిది. దానివల్ల ప్రజలు ధర్మ పాలనను అందుకుంటారు కదా, అధర్మ పౌరులు నశిస్తారు. ఇప్పుడు చేనులో కలుపు మొక్కలు ఉంటే పీకేయాలండి, పీకేయకపోతే మంచి మొక్కలు కూడా పాడైపోతాయి కదా.
మరి కలుపు మొక్కలు పీకేస్తే ఎట్లా, పాపం కదా అంటే, కలుపు కదా అది, చెడగొట్టేది, చెడగొట్టే పురుగును చంపాలి. అంతేగాని నువ్వు చెడగొట్టే పురుగును చంపడానికి కూడా అరే చంపితే పాపము అని ఆలోచించినావు అనుకో, అప్పుడు ఎట్లా మరి? అట్లా చూస్తే ప్రతిదీ అలాగే ఉంటుంది. అంటే కొన్ని మన కోసమే ఉద్భవించి ఉన్నాయి, వాటిని మనము ఉపయోగించుకుంటాం. మనం గాలి తీసుకుంటే కూడా అందులో సూక్ష్మ జీవులు ఉంటాయి, మనకు కనబడవు. అట్లా ఎన్నో జీవులను చంపుతూ ఉంటాం రోజు మనం నడిచే ప్లేస్లో, భూమిలో, మనం బండల మీద, మనము పాలిష్ బండల మీద ఎక్కడ నడిచినా కూడా కనరాని సూక్ష్మ జీవులు ఎన్నో ఉంటాయి. మన కాళ్ళ కింద పడుతుంటాయి, మనం పీల్చుకున్న గాలిలో ఉంటాయి. స్వచ్ఛమైన గాలి ఫిల్టర్ చేస్తున్నావా నువ్వేమన్నా? లేదు. అట్లాంటప్పుడు కనబడని సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి కదా. మరి అటువంటప్పుడు మనం ఎలా చెప్తాము? చెప్పలేము. కానీ వాంటెడ్లీ మనకు కావాలని కోరికలతోని చేయకూడదు. అది ఇక్కడ భగవంతుడు చెప్పేది ఏంటిది అంటే, నువ్వు చేసే కర్మలలో నీకు అనుకోకుండా జరిగే వాటి గురించి నువ్వు ఆలోచించకు. ఇవన్నీ మనకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి, వాటి గురించి మనం ఆలోచించక్కర్లేదు, అది ప్రకృతి సహజం. కానీ నువ్వు అనుకుని చెయ్యకు, కోరికల కోసమే నువ్వు జీవించకు. కోరికలు అవే తీరిపోతాయి. నువ్వు కోరినా కోరకపోయినా నీ కోరికలు తీరుతాయి. కానీ అది నమ్ము, నువ్వు నన్ను నమ్మి నీ కోరికల కోసం కాకుండా నువ్వు ఆత్మ బంధువుగా నువ్వు ఫ్రెండ్షిప్ చేయి నీ ఆత్మతోని. అప్పుడు నువ్వు మోక్షానికి అర్హుడవైతావురా, నువ్వు ఉద్ధరింపబడతావు. ఎన్ని రోజులు కష్టపడతావు ఈ హైదరాబాదు నుంచి? ఇప్పుడు కొంతమంది అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. అరే ఎన్ని రోజులు కష్టపడతావురా, ఎక్కడనో ఒక చోట స్థిరమై ఉండు అంటూ ఉంటారు. అట్లా మనము ఆ పైలోకాలకు ఈ భూమికి తిరుగుతూ ఉన్నాం అన్నమాట. షటిల్ పోవడం రావడం, పోవడం రావడం, పోవడం రావడం. అప్పుడు పరమాత్ముడు ఏమంటుండు మనను, ఇట్లా ఎన్ని రోజులు తిరుగుతావురా, ఏదో ఒకటి చేసి నీ చిట్టా అంతా క్లోజ్ చేసుకో, క్లోజ్ చేసుకొని హాయిగా వచ్చి రెస్ట్ తీసుకో, నా దగ్గర ఉండు, ఎన్ని రోజులు కష్టపడతావురా అని మంచి ఆఫర్ ఇస్తున్నాడు. కానీ మనం ఆ ఆఫర్ని స్వీకరించుకోలేము. మనం ఇక్కడ ఆషాఢ మాసం 1+1 ఆఫర్లు తీసుకోవడమే మనకు చేత కాదు. అది ఎప్పుడో పెడతాడు, మనం పోయే వరకు మనం కోరుకున్నది అక్కడ దొరకదు. మనం ఒకటి అనుకొని ఇది బాగుంది కదా అని చూసి అక్కడికి పోయేసరికి దానికి ఆఫర్లు ఉండవు, దానికేమో ఫుల్ రేటు ఉంటుంది, ఆఫర్లు ఉన్నాయేమో మనకు నచ్చవు. వీటికే మనము చాలతలేము. ఇప్పుడు భగవంతుడు ఇచ్చిన ఆఫర్ని మనం తీసుకోవడానికి ఇంకెన్ని జన్మలు ఎత్తాలో అంటే మనకు దానికి కనెక్షన్.
ఇన్ రైట్ వే మనం వెళ్ళడానికి ఒక సమయం అంటూ ఉంటుంది. మనకు ఒక పని అయింది అంటే ఆ పని ఒక రైట్ వేలో మనం చూడండి. ఒకరోజు చెడు జరిగిన రోజు మనం అంటాం, ఇవాళ ఎందుకో పొద్దున్న లేచినప్పటి నుంచి అన్నీ ఉల్టా ఉల్టా అయినాయి, అట్లనే అనుకున్నాము, ఇట్లానే అయింది, అట్లనే అయింది, ఇట్లా చెప్తాము. అదే ఒక మంచి జరిగింది అనుకోండి, వాళ్ళ పొద్దున్న లేచే నిన్న రాత్రి ఇట్లా మంచి నిద్ర పట్టింది, పొద్దున్న లేచిన ఇవాళ ఎందుకో ఎంత మంచిగా అనిపించింది లేవంగానే అంటే మనకు ముందే ఇండికేషన్లు వస్తూ ఉంటాయి, మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉన్నాయి అని. భగవంతుడు ఎప్పుడు మనను రెడీ చేస్తూ ఉంటాడు, కానీ మనము తెలుసుకోవాలి. మనం అనుకుంటాం అది జరిగిపోయింది, జరిగిపోయినాక గ్రహిస్తాం, అవును పొద్దున్నుంచి నాకు ఏదో చెడుగా అనిపిస్తుంది, నాకు అసలు బడికి పోబుద్ది కాలేదు, లేకపోతే ఆఫీస్కి పోబుద్ది కాలేదు, నాకు వాళ్ళు వచ్చిండ్రు మాట్లాడబుద్ధి కాలేదు, నాకు అన్నం తినబుద్ధి కాలేదు, ఏమో అయింది, ఎట్లనో ఉండే, అదైంది ఇదైంది, ఇన్ని చెప్తాము. కానీ ఏదో అవుతుంది కదా, దానికి ఏదో మనం జాగ్రత్త పడదాం. ఇంకెవరో అంటారు, ఏ ఏమైంది నడు చెయ్యి ఆ పని అంటారు. అనగానే ఏం చేస్తావు నువ్వు? సరే అని లేచి నీ పను చేసుకుంటూ ఉంటావు. అప్పుడు ఏదో కాలు జారింది, కింద పడ్డావు, కాలు ఇరిగింది. అప్పుడు ఇవన్నీ గుర్తొస్తున్నాయి పొద్దు నుంచి జరిగినాయి. కానీ మధ్యలో నీకు బుద్ధి ఎవరో వచ్చి చెప్పడం వల్ల ఏమైంది, నువ్వు దాన్ని పట్టించుకోలేదు. అంటే నీకు ఇండికేషన్ వచ్చింది, నీకేదో జరుగుతుంది అని, కానీ నువ్వు జాగ్రత్త పడలేదు. అది ఎవరి తప్పు? మన తప్పే. ఇవన్నీ కూడా ఇట్లా చెప్తూ ఉంటే అన్నీ అట్లనే ఉంటాయండి. మనం వెనక్కి వెళ్ళలేము, ముందుకే వెళ్ళాలి, తప్పదు. కాబట్టి భరించాలి మనం చేసిన. అందుకే ఏమంటారు, స్వయంకృత అపరాధాలు కొన్ని ఉంటాయి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి మీద పడేటి కొన్ని ఉంటాయి. స్వయంగా మనది మనమే చేసుకుంటాం. మనం టీ గ్లాస్ పట్టుకొని మనం మీదనే పడేసుకుంటాం, కాలుతుంది. అట్లా అయితే మనం ఏం చేస్తామండి చెప్పండి? దానికి మన స్వయంకృత అపరాధం. మరి ఇంకెవరో వచ్చి సడన్గా నీకు మంచిగా కూర్చొని నువ్వేదో మంచి ఆలోచనలు ఉన్నావు, ఎవరో వచ్చి ఫలానా వాళ్ళు గిట్లా అయింది అని ఏదో ఒకటి చెప్తారు విషయం. చెప్పంగానే నీ మూడంతా పాడైపోయింది, డిస్టర్బ్ అయిపోయింది. అప్పుడు ఏమవుతుందా అండి? ఏం చేయలేం. అట్లా ఎన్నో కారణాలు ఉంటాయి ప్రతిదానికి కూడా. అయితే ఇక్కడ ఈ శ్లోకానికి ఈ విధంగా చెప్తూ ఉన్నారనమాట. ప్రయోజనము మనకు అనంతంగా ఉంటుంది. భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఎప్పుడు కూడా డోకా ఉండదు. నువ్వు అన్నీ ఫ్రీగా పొందగలుగుతావు. ఎట్లా అయితే అన్ని ప్రయోజనాలు, బావి నీటి వల్ల కొంత ప్రయోజనం ఉంటుంది, కదా. మన నల్ల నీళ్ళ వల్ల కొంతే ప్రయోజనము, కొంతమందికే పనికొస్తాయి. కానీ ఒక పెద్ద జలాశయం ఉంటే అందరికీ అన్ని రకాలుగా ఉపయోగం అవుతుంది. అట్లాగే భగవంతుడి అనుగ్రహం అనేది అట్లా అంత పెద్దగా ఉంటుంది అన్నమాట, ఉన్నతంగా ఉంటుంది. కానీ మనం నమ్మాలి, అది ఇంపార్టెంట్. అదే చెప్తున్నాడు, నువ్వు దాని గురించి ఏం ఆలోచించకు అర్జున. వేదం తెలుసు, వేదంలోని కర్మకాండ అంతా తెలుసు, కానీ కర్మను కర్మయోగంగా ఎలా మార్చుకోవాలో తెలుసుకో. ఇది మనం తెలుసుకోవాలి. కర్మ అని తెలుసు, వేదము తెలుసు, ఇది తప్పు అని తెలుసు, అది ఒప్పు అని తెలుసు. కానీ కర్మను కర్మయోగంగా అంటే ధర్మంగా చేయడం అలవాటు చేసుకో. అది నువ్వు చేయాల్సింది. అది చేసినప్పుడు నువ్వు జ్ఞానం వైపు వెళ్తావు, జ్ఞానవంతుడు అవుతావు, ఆత్మబంధువు అవుతావు అని తేల్చి చెప్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా. మరి మళ్ళీ ఒక శ్లోకంతో రేపు కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.